Welcome to Vision five T V. Pooja హెగ్డేకు ప్రస్తుతం తెలుగులో అంతగా క్రేజ్ లేదన్న సంగతి తెలిసిందే. ఒకప్పుడు టాలీవుడ్లో తిరుగులేని హీరోయిన్గా పూజా హెగ్డే దూసుకుపోయింది. టాలీవుడ్లో వచ్చిన క్రేజ్తో ఇతర భాషల ఇండస్ట్రీలోనూ ఆఫర్లు వచ్చాయి. బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్లో పూజా హెగ్డే బాగానే ఆఫర్లు దక్కించుకుంది. అయితే ఒకనొక టైంలో పూజా హెగ్డే నటించిన చిత్రాలన్నీ డిజాస్టర్లుగా నిలిచాయి. ప్రభాస్ రాధేశ్యామ్, విజయ్ బీస్ట్, సల్మాన్ ఖాన్ కిషికా బాయ్ కిషికా జాన్ చిత్రాలు బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా పడ్డాయి. అలా వరుసగా పూజా హెగ్డే చిత్రాలు తేడా కొట్టడంతో మేకర్లు ఆమెను పక్కన పెట్టేశారు. ఇక ఇలా చాలా గ్యాప్ తర్వాత పూజా హెగ్డేకు మళ్ళీ తమిళ సినిమాలో ఆఫర్ వచ్చింది. ఇది కూడా సూర్య కార్తిక్ సుబ్బరాజ్ కాంబోలో రాబోతున్న క్రేజీ చిత్రంలోని ఛాన్స్ కొట్టేసింది. సూర్య ఫార్టీ ఫోర్ చిత్రంలో పూజా హెగ్డే హీరోయిన్ అని అధికారికంగా ప్రకటించేశారు. ఈ మేరకు కార్తిక్ సుబ్బరాజ్ సోషల్ మీడియాలో అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. పూజా హెగ్డే స్పెషల్ అపియరెన్స్ గా చేసిన జిగేల్ రాణి పాట బాగానే ఉంది. ఎఫ్ త్రీలో చేసిన స్పెషల్ సాంగ్ అంతగా వర్కౌట్ కాలేదు. పూజా హెగ్డే కాంట్రవర్సీలతోనూ ఎక్కువగా ట్రెండ్ అవుతుంది. ఆ మధ్యలో సమంత మీద ఏదో కామెంట్ చేసింది. ఆ తర్వాత తన అకౌంట్ హ్యాక్ అయిందంటూ డ్రామాలు ఆడింది. అలా కాంట్రవర్సీలతో బుట్టబొమ్మ ఎక్కువగా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంటుంది.